తెలంగాణ భవన్లోని ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతున్నారు చూద్దాం డెంగ్యూతో ఈరోజు ఒక పత్రికలో చదివాను ముగ్గురు మరణించారని నాలుగేళ్ల చిన్నారి చనిపోయాడని ఒక ఇంజనీరింగ్ విద్యార్థి చనిపోయాడని అంటే పిట్టల్లాగా ప్రజలు రాలిపోతూ ఉంటే విషజ్వరాలతో డెంగ్యూ మలేరియా చికెన్ వ్యాధులతో గజగజలాడిపోతూ ఉంటే ఈ ప్రభుత్వానికి చీమగుట్టినట్టు కూడా లేదు ఒకవైపు లక్షలాది మంది ప్రజలు విషజ్వరాలతో డెంగ్యూతో బాధపడతూ ఉంటే ఇంకొక వైపు లక్షలాది మంది రైతులు రుణమాఫీ జరగలేదని ధర్నాలు చేస్తూ ఉంటే ఆందోళన చేస్తూ ఉంటే వాటి నుంచి డైవర్ట్ చేయడానికి ప్రజల దృష్టి మరల్చడానికి ఒక డైవర్షన్ పాలిటిక్స్కు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది హైడ్రా పేరిటో హైడ్రామా నడుపుతూ ఉన్నారు ప్రతిపక్షాలను టార్గెట్ చేసుకొని పనిచేస్తూ ఉన్నారు ఇవాళ మా రెడ్డి గారు వాస్తవానికి ఆయన ఒక ఉద్యమకారుడు నిక్కచ్చిగా నిజాయితీగా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి నాయకుడు రెడ్డి గారు తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి ఎన్నో కేసులు అయినటువంటి నాయకుడు రెడ్డి గారు ఆయన ఆనాడు ఉద్యమంలోనైనా మొన్నటి ప్రభుత్వంలోనైనా నేడు ప్రతిపక్షంలోనైనా ప్రజల పక్షాన ఒక నిబద్ధత కలిగిన నిజాయితీ కలిగిన ప్రజాప్రతినిధిగా ఒక కార్యకర్తగా ఒక ఉద్యమ నాయకుడిగా పనిచేసినటువంటి నాయకుడు రెడ్డి గారు కానీ ఇలా రేవంత్ రెడ్డి గారు కొంతమందిని టార్గెట్ పెట్టుకొని ఇలా ఆయన పార్టీలో చేరాలి అయితే కండువా అప్పుకోండి లేకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెడతాం మీ మీద అక్రమ కేసులు పెడతాం మీ ఆస్తులు పోల్చేస్తాం అనే ధోరణితో ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది మనకు కనబడతలేదా చెరువు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారి మీద అక్రమ మైనింగ్ కేసులు పెట్టి నువ్వు మూడు వందల కోట్ల ఫైన్లు వేసి ఆయనను నానా ఇబ్బందులు పెట్టి ఇప్పుడు పినం అయిపోయింది కండువా గప్పగానే మైనింగ్ కేసు అటకెక్కింది కేసులు మూలక పట్టేయాలి వా అదే రకంగా నువ్వు పల్లారాయేశ్వరరెడ్డి గారి మీద ఒత్తిడి చేస్తున్నావు పల్లారాయేశ్వర రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నావు కానీ ఆయన నిక్కచ్చిగా నిజాయితీ కలిగిన నిబద్ధత కలిగిన నాయకుడు కనుక ఇవాళ ఆయన మీద ఎన్ని కేసులు పల్లారాయేశ్వరరెడ్డి గారి మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఆరు కేసులు పెట్టినారు చివరికి ఆయన భార్య మీద ఆయన పిల్లల మీద కూడా అక్రమ కేసులు పెట్టినారు చీమకు కూడా హాని చేయని కుటుంబం ఆ ఆ కుటుంబం అంటే ఆయన భార్య ఆయన కొడుకు ఎవరి మీదనో దాడి చేసిందట దాడి చేస్తే దాని మీద అక్రమ కేసులు అసలు దాడి చేస్తే మరి ఆధారాలు ఉండాలి కదా ఏదో ఒక రకంగా మానసికంగా ఇబ్బంది పెట్టాలి పొలిటికల్గా ఇబ్బంది పెట్టాలి ఆర్థికంగా ఇబ్బంది పెట్టాలి అని రకరకాల కుట్రలకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ ప్రయత్నం చేస్తూ ఉంది అదేవిధంగా ఈ మధ్య హైడ్రాతో ఓ న్యాయం లేకుండా ఓ నోటీస్ ఇచ్చి నిజానిజాలు తెలుసుకొని తప్పుంటే కొట్టండి వి సపోర్ట్ అంతేందుకు రెడ్డి గారి కాలేజీలో చెరువు భూమి కానీ ప్రభుత్వ భూమి కానీ ఒక్క ఈంచున్న చెప్పండి రెడ్డి గారు ఇరవై నాలుగు గంటలు కొట్టేస్తారు కానీ మీరు ఏ రూల్స్ లేవు ఏ నిబంధనలు లేవు రాత్రి రాత్రి వచ్చి కొట్టమంటే ఇన్స్టిట్యూషన్స్ కొట్టద్దు కదా దాని ఎఫెక్ట్ ఎవరి మీద పడితే అక్కడ దాదాపు వెయ్యి మందికి వైద్యం పొందుతూ ఉంటారు అక్కడ వందల మంది విద్యార్థులు చదువుతూ ఉంటారు ఆ ఇన్స్టిట్యూట్లను కొట్టి రాజకీయంగా పల్లాను ఎదుర్కోలేక ఆర్థికంగా ఆయన దెబ్బ కొట్టడం ఇది సరి అయినటువంటిది కాదు ఇవాళ పల్లా గారి కాలేజ్ విషయంలో చూస్తే ఆయన మెడికల్ కాలేజ్ నిర్మాణం జరిగిన సర్వే నెంబర్ ఎయిట్ థర్టీన్ బై పి సెవెన్ నైంటీ సిక్స్ బై పీకి సంబంధించిన భూమి అది వ్యవసాయ భూమి నుంచి వ్యవసాయేతర భూమిగా కన్వర్ట్ చేస్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వు ఇది ఎప్పుడు ముప్పై నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్కు ఇది కన్వర్షన్ చేసినారు చేసేటప్పుడు అన్నీ చూసే చేస్తారు కదా అందులో శిఖం భూమి ఉన్న ఎఫ్టిఎల్ భూమి ఉంటే చేయరు కదా వెన్ ఇట్ ఈజ్ కన్వర్టెడ్ ఫ్రమ్ అగ్రికల్చర్ టు నాన్ అగ్రికల్చర్ అవన్నీ ఉన్నాయా లేవా చూసుకొనే చేస్తారు నెంబర్ వన్ నెంబర్ టూ ఇరిగేషన్ డిపార్ట్మెంటు అప్పుడు సర్వే చేసి చాలా స్పష్టంగా ఇందులో ఎఫ్టిఎల్ భూమి కానీ బఫర్ కానీ లేదు అని చెప్పి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి లెటర్ ఇందులో ఎంత స్పష్టంగా చెప్పిందంటే ద డిస్టెన్స్ బిట్వీన్ ద ఫుల్ ట్యాంక్ లెవెల్ కౌంటర్ అండ్ అప్లికెంట్ ల్యాండ్ ఈజ్ మెజర్డ్ ఇట్ ఈస్ టు సర్టిఫై దట్ అప్లికెంట్ ల్యాండ్ ఇస్ నాట్ ఎఫెక్టెడ్ ఇన్ ద ఫుల్ ట్యాంక్ లెవెల్ అండ్ బఫర్ జోన్ ఆఫ్ నాదెం చెరువు ఇంత స్పష్టంగా అందులో ఎఫ్డిఎల్లో కానీ బఫర్లో కానీ లేదని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కొలిచి సర్వే చేసి అప్పుడు రిపోర్ట్ ఇచ్చింది దాని తర్వాత మీరు జాయింట్ సర్వే ఇరిగేషన్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిసి జాయింట్ సర్వే చేసి వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చింది ఇది దానికి సంబంధించిన పేపర్ ఈ జాయింట్ సర్వేలో కూడా చూస్తే ఇట్ వాజ్ అబ్జర్వ్డ్ దట్ నో పార్ట్ ఆఫ్ ల్యాండ్ ఇన్ సర్వే నెంబర్ ఎయిట్ థర్టీన్ పార్ట్ ఆఫ్ ఈ ఈజ్ కమింగ్ అండర్ ఎఫ్టిఎల్ అండ్ బఫర్ జోన్ ఏరియా ఆఫ్ నాదం చెరువు కేసర్ మేడ్చల్ డిస్టిక్ట్ ఏ ఒక చిన్న ముక్క కూడా ఎఫ్టీఎల్లో కానీ బఫర్లో కానీ రావడం లేదని రెవెన్యూ మరియు ఇరిగేషన్ శాఖలు సంయుక్త సర్వే చేసిన తర్వాత ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది ఆ తర్వాత జిల్లా కలెక్టర్ అప్పుడు ఎంవి రెడ్డి గారు ఉన్నారు జిల్లా కలెక్టర్ గారు కూడా ఆయన జిల్లాకు సంబంధించినటువంటి మీటింగ్ హై లెవెల్ మీటింగ్ జిల్లాది పెట్టి వారు కూడా రిపోర్ట్ ఇచ్చిండ్రు ఇది జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది ఇందులో జిల్లా కలెక్టర్ గారు కూడా ఏం రిపోర్ట్ ఇచ్చిందంటే ఇన్ దిస్ రిగార్డ్ ఇట్ ఈస్ టు ఇన్ఫార్మ్ దట్ ఎన్ఓసి ఈస్ కన్సిడర్డ్ ఫర్ సర్వే నెంబర్ ఎయిట్ థర్టీన్ బై పార్ట్ మెజరింగ్ సిక్స్ ఎకర్స్ ట్వంటీ గుంటాస్ ఆఫ్ కొర్రేముల విలేజ్ గట్కేసర్ మండల్ అంటే ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో కూడా అందరూ ఆఫీసర్లు కూర్చొని సర్వే చేసి ఇక్కడ ఎలాంటి ఎఫ్టిఎల్ కానీ బఫర్ భూమి లేదని ఆయన ఎన్ఓసి కూడా జిల్లా కలెక్టర్ గారు అప్పుడు ఇచ్చినటువంటి పేపర్ ఇది ఆ తర్వాత హెచ్ఎండిఏ కాలేజీ కట్టేటప్పుడు హెచ్ఎండిఏకి వెళ్ళి హెచ్ఎండిఏలో కూడా పర్మిషన్ తీసుకున్నారు ఆ పర్మిషన్లో కూడా సెలార్ ప్లస్ సిక్స్ అప్పర్ ఫ్లోర్స్కు స్పష్టంగా ఇది హెచ్ఎండిఏ పర్మిషన్ హెచ్ఎండిఏ పర్మిషన్తోనే కాలేజీ నిర్మాణం కూడా చేయడం జరిగింది అంటే ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఉంది రెవెన్యూ డిపార్ట్మెంట్ నాలా కన్వర్షన్ చేసింది డిస్ట్రిక్ట్ హై లెవెల్ కమిటీ మీటింగ్లో జిల్లా కలెక్టర్ గారు ఎన్ఓసీ ఇచ్చిండ్రు హెచ్ఎండిఏ పర్మిషన్ ఉంది ఇంత స్పష్టంగా ఉన్న తర్వాత ఇవాళ మీరు ఆయన మీద ఉద్దేశపూర్వకంగా ఈ కుట్రలు చేసి దాడి చేయాలని ప్రయత్నం చేయడం అనేటువంటిది ఇది కేవలం రాజకీయంగా జరుగుతున్న కుట్ర తప్ప ఇంకోటి లేదు మేము అడుగుతున్నాం మీరు రండి జర్నలిస్టులు రండి మొత్తం మీడియా సమక్షంలో రెవెన్యూ డిపార్ట్మెంటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వచ్చి ఫిజికల్గా కొలవండి అక్కడ మెజర్ చేయండి ఈ రికార్డులన్నీ పరిశీలించండి ఒక్క ఇంచు ఉన్న పల్లారాజేశ్వర రెడ్డి గారు తానే కొట్టేయడానికి సిద్ధంగా ఉన్నాడు ఆ రోజు చెరువు మత్తడి దుంకేటప్పుడు ఎఫ్టిఎల్ ఎక్కడ దాకుందో చూసి మత్తడి దుంకేటప్పుడు ఎఫ్టిఎల్ను గుర్తించి దాని నుంచి బఫర్ జోన్ కూడా కొలిచి ఆ రోజు ఎన్ఓసి ఇచ్చింద్రు ఇంత స్పష్టంగా ఆధారాలు ఉన్న తర్వాత ఇవాళ పల్లా గారి మీద ఈ రకంగా చేయడం అనేటువంటిది మంచిది కాదు నేను అధికారులను కూడా కోరుతా ఉన్నాను ఇలా ప్రభుత్వాలు ఎవరు శాశ్వతం కాదు మీరు అత్యుత్సాహంగా బుర్రదల్లడం చేయకండి నిజంగా ఉంటే చేయండి మేమేమి హైడ్రాక్ వ్యతిరేకం కాదు అక్రమ కట్టడాలను ఖచ్చితంగా కొట్టాల్సిందే దాన్ని మేము మేమేం సమర్థించాం ఎక్కడ కూడా ఈ అక్రమాలను మేము సమర్థించాం కానీ టార్గెటెడ్గా పొలిటికల్గా రాజకీయ ప్రేరితమైనటువంటి దాంట్లో అధికారులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించద్దు దయచేసి డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించండి న్యాయం న్యాయాన్ని గుర్తించండి అన్నీ చేసిన తర్వాత నోటీస్ ఇచ్చి పద్ధతిలో చేయండి ఏదైనా చేస్తే కానీ అధికారం ఉంది కదా అని వాళ్ళు చెప్పింది కదా అని రాత్రికి రాత్రి చేసి బుల్డోజింగ్ ప్రాప్ పద్ధతిని చేయకూడదని చెప్పి మేము అధికారులకు కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం ఎందుకంటే రాజకీయంగా అంటే పల్లారాజేశ్వరరెడ్డి గారు కొట్లాడటం బీఆర్ఎస్ పార్టీ మేము అందరం కొట్లాడతాం కానీ రాజకీయంగా ఉన్నటువంటి కక్షను అటు విద్యా సంస్థల మీదనో ఆసుపత్రుల మీదనో మనం చేయడం సరి అయింది కాదు రాజకీయ కక్షలకు ఆసుపత్రులు విద్యా సంస్థలు కేంద్రం కాకూడదు అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది ఇప్పుడు ఇది ఒక్క విషయమే కాదు ఇంత స్పష్టంగా కనబడుతుందంటే రా రా రాజేశ్వర్రెడ్డి గారి మీద ఆరు కేసులు పెట్టిండ్రు ఆ కుటుంబం మీద ఆ కేసులు కూడా ఎట్లంటే అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడట రెడ్డి గారు కండువా వేసుకొని పోలింగ్ కేంద్రంలోకి పోయిందని కేసు పెట్టిండ్రు ఎప్పుడు పెట్టిండ్రు కేసు ఎలక్షన్ అయిపోయినాక ఆరు నెలలకు పెట్టిండ్రు రూల్స్ ఏముంటాయి అంటే ఎలక్షన్కి సంబంధించిన కేసులు ఏదైనా ఉంటే మూడు నెలల లోపలనే పెట్టాలి పెడితే కూడా అది ఎలక్షన్ ఆఫీసర్లో అధికారులో పెట్టాలి రెడ్డి గారి చేతిలో ఓడిపోయిన వ్యక్తి ఆరు నెలల తర్వాత దరఖాస్తు ఇస్తాడు దాని మీద కేసు రిజిస్టర్ చేస్తారు ఇట్లా ఈ రకమైనటువంటి అక్రమ కేసులు ఆయన మీద ఒక ఆరు కేసులు పెట్టారు అంతేకాకుండా ఈ రాష్ట్రంలో మరో దుర్మార్గమైనటువంటి విషయం ఏంటంటే కేవలం మా పార్టీ ఎమ్మెల్యేలు రెడ్డి గారు మరి రాజశేఖర్ రెడ్డి గారు మల్లారెడ్డి గారు వా తమ్ముడు ఈ నలుగురు ఐదుగురు కాలేజీలు తప్ప రాష్ట్రంలోని అన్ని ఇంజనీరింగ్ కాలేజీలకు సీట్లు పెంచు నైంటీ నైన్ పర్సెంట్ కాలేజీలకు సీట్లు పెంచు ఒక్క నలుగురినే టార్గెట్ చేసిం ఎవరు వాళ్ళు మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దానికి జేఎన్టీయు అనుమతి ఉంది సీట్లు పెంచడానికి ఏఐసిటిఈ అనుమతి ఉన్నది అవసరమైన ఎక్విప్మెంట్ ఉన్నాయి ఈవెన్ హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది హైకోర్టు చెప్పింది జేఎన్టీయూ చెప్పింది ఏఐసిటి చెప్పింది అన్ని అన్ని అనుమతులు ఉన్నాయి అన్ని టెక్నికల్గా ఉండాల్సినటువంటి అన్ని ఫీచర్స్ ఉన్నాయి అయినా మా ప్రభుత్వానికి విశేష అధికారం ఉంది వీళ్ళు నలుగురు వాళ్ళు కనుక వీళ్ళకి ఇయ్యం కేవలం టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కనుక మిగతా ఇచ్చి తొంభై తొమ్మిది శాతం కాలేజీలకు ఇచ్చి వన్ పర్సెంట్ కేవలం మా పల్లారాజేశ్వర రెడ్డి గారో మరీ రాజశేఖర్ రెడ్డి గారో మల్లారెడ్డి గారు కాలేజీలను టార్గెట్ చేసి వీళ్ళ కాలేజీలకు మాత్రమే సీట్లు పెంచడానికి అనుమతి ఇవ్వలేదు పైగా తగ్గించింది ఇంకా పెంచడం పెట్టాడు తగ్గించింది అంటే దీన్ని బట్టి ఒక్క ఉదాహరణ కాదు మీరు చూస్తే కేసులు పెట్టడం కానీ ఇంజనీరింగ్ కాలేజీలలో సీట్లు తగ్గించడం కానీ ఇవాళ ఎఫ్టిఎల్ పేరు మీద హైడ్రామా పేరిట ఇవాళ కాలేజీలను కూల్చివేసి విద్య ఆసుపత్రులను కూల్చివేసేటువంటి కుట్రలు కూడా జరుగుతూ ఉన్నాయి రెడ్డి గారు అన్ని అనుమతులు చూపించినాం కదా నాలా కన్వర్షన్ ఉంది ఇరిగేషన్ పర్మిషన్ ఉంది డిస్టిక్ హై లెవెల్ కమిటీ పర్మిషన్ ఉంది హెచ్ఎండిఏ పర్మిషన్ ఉంది ఇంక ఈ రాష్ట్రంలో ఒక కాలేజీ కట్టడానికి ఎన్ని అనుమతులు ఉన్నాలో అన్ని అనుమతులు తీసుకొని రెడ్డి గారు కట్టింది తప్ప ఎక్కడ కూడా ఒక్క తప్పు కూడా చేసిన పరిస్థితి లేదు కానీ మీరు ఇవాళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ పరంగా ఇవాళ కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం మంచిది కాదు దీన్ని మానుకోవాలని ఒకవేళ మీకు అనుమానం ఉంటే మీడియా సమక్షంలో అధికారులు వచ్చి పల్లారాజేశ్వర రెడ్డి గారి సమక్షంలో మీరు కొలవండి నోటీస్ ఇవ్వండి దెన్ ఏదైనా ఒక ఉన్న ఇంచున్నా రెడ్డి గారి కొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కానీ మీరు రాత్రి రాత్రి వస్తే అక్కడ ఏముంటుంది మెడికల్ కాలేజ్ అది మెడికల్ కాలేజీలో చాలా కాస్ట్లీ ఎక్విప్మెంట్ ఉంటాయి ఈవెన్ పిల్లలకు నేర్చుకోవడానికి డెడ్ బాడీస్ కూడా ఉంటాయి అక్కడ ఆ పిల్లలకు ఎన్నో వసతులు ఏర్పాట్లు చాలా ఎక్విప్మెంట్ ఉన్నాయి రాత్రి వచ్చి వాటి అన్నింటిని అట్లే కొట్టేస్తే రేపు ఏమైతుంది ఆ పిల్లల భవిష్యత్ ఏంది అక్కడ ఉన్నటువంటి ఆస్తుల భవిష్యత్ ఏంది దాని సంగతి ఏంటి అంటే వీళ్ళు ఏంటంటే ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టాలనేటువంటి ఒక ప్రయత్నానికి పాల్పడుతున్నారు కనుక ప్రజలకు ఈ విషయం తెలవాలి కనుక ఈ కుట్ర ప్రజలకు అర్థం కావాలి కనుక అధికారులు కూడా అర్థం చేసుకోవాలని ప్రభుత్వం కూడా ఈ కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం ఎలా మీరు మీరు ఆలోచించండి నేను మీడియాను కూడా కొడతా ఉన్నా మనకు మీడియాలో నేనంతా హై హైదరాబాద్ అప్ప ఇంకోటి కనబడతలేదు ఓకే హైదరాబాద్ చూడండి తప్పులుంటే శిక్షించండి మేము కాదను లక్షల మంది ప్రజలు విష జ్వరాలతో బాధపడుతున్నారు ప్రభుత్వ ఆసుపత్రుల్లో బెడ్స్ దొరకలేవు ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు పేషెంట్లను పెట్టినారు ముగ్గురు ముగ్గురు పేషెంట్లు ఉన్నారు ఒక్కొక్క బెడ్ మీద చివరికి మాకేం ఫోన్లు వస్తున్నాయి అంటే ప్రైవేట్ హాస్పిటల్లో బెడ్ దొరకలేదన్న జర్రా ప్రైవేట్ హాస్పిటల్కి ఫోన్ చేసి ఒక అడ్మిషన్ ఇప్పియవా ఒక ఆ పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో ఇలా ముప్పై ఆరు శాతం డెంగ్యూ కేసులు పెరిగినాయి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ముప్పై ఆరు శాతం డెంగ్యూ కేసులు పెరిగినాయి ఈరోజు ఐదు ప్రభుత్వ లెక్కల ప్రకారమే ఐదు వేల రెండు వందల డెంగ్యూ కేసులు పాజిటివ్ కేసులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి ప్ర ప్రభుత్వేతర లెక్కలకి చాలామంది లెక్కల్లోకి రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కొన్ని వేల మంది ప్రజలు ఇయాల డెంగ్యూతో బాధపడుతున్నారు కొన్ని వేల మంది చికెన్ గునియాతో బాధపడుతున్నారు కొన్ని వేల మంది బాధపడుతున్నారు నిన్నేదో పని నేను కౌన్సిల్ చైర్మన్ గారికి ఫోన్ చేస్తే చికెన్ గునియా వచ్చింది బైసాబ్ హాస్పిటల్ జాయిన్ అయినా అన్నాడు మన కౌన్సిల్ చైర్మన్ గారు అంటే ఇట్లా ఎవరిని మాట్లాడించినా ఆసుపత్రుల్లో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఈరోజు దాని మీద ఒక రివ్యూ చేసిందా ఈ ప్రభుత్వం ఇంతమంది ప్రజలు మీరు ఏ పత్రికనే తీసుకోండి బైసాబ్ ప్రతి పత్రికలో నేను చూస్తున్నాను అయితే ఫ్రంట్ పేజో లోపల పేజో కానీ వార్తలు ఉన్నాయి ప్రజలు విషంచురాలతో బాధపడుతున్నారని ఇలా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు లేవు బైసాబ్ లాస్ట్కి పోతే ఉస్మానియా ఆసుపత్రి ప్రాంగణంలో మూడు ప్రైవేట్ మెడికల్ షాపుల్లో విపరీతంగా ప్రజలు ఇలా మందులు కొనుక్కున్నటువంటి పరిస్థితి గాంధీ ఆసుపత్రిలో ఏ ఏ మెడిసిన్స్ సింపుల్ మెడిసిన్స్ క్లోరోమోజల్ నాక్ ఫార్టీఎంజి గ్లైకోమెట్ ఫ్ ఫ్లెకన్జోల్ పారాసిటమల్ లిక్విడ్ టెన్ఎంజి అటినాస్ టెన్ఎంజి సారావెట్ క్రీమ్ ఆయింట్మెంట్ అమెక్సోక్లిప్ పెంటాష్ డిజైన్ కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పుల మందులు ఈ మందులు లేవు దోఫాన్ల అసలు మందు ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులే లేవు బయటకు రాసే పరిస్థితి వచ్చింది మీరు రివ్యూ చేయాల్సింది ఏంటి ప్రజల ఆరోగ్యం కంటే ముఖ్యమైనది ఏంటిది ఇవాళ ఎక్కడ చూసినా రాష్ట్రంలో పూర్తిగా పారిశుద్ధ్యం పరికేసింది గ్రామాల్లో కానీ మున్సిపాలిటీల్లో ఎక్కడ కూడా చెత్త ఎత్తే పరిస్థితే లేదు జీహెచ్ఎంసీ కమిషనే చెప్తుంది కదా నా ఇంట్లోనే మూడు రోజుల చెత్త ఎత్తలేరని ఇక ప్రజల్ని కూడా పట్టించుకోవాలి చెత్త అసలు చెత్త ఎత్తే పరిస్థితి లేదు గందరగోళం అయిపోయింది పారిశుద్ధ్యం మొత్తం కూడా అస్తవ్యస్తంగా మారిపోయింది రాష్ట్రం జ్వరాలతోని రాష్ట్రం అంతా కూడా అతల కుతలం అవుతూ ఉంటే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లేదు దున్నపోతు మీద వానబడ్డట్టున్నది అనేక సార్లు నేను చెప్తూనే ఉన్నా కనీసం ఒక రివ్యూ చేసిందో డ్రైడే పాటించడమో దోమల్ని చంపడానికి చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేయడమో అసలు ప్రభుత్వ యంత్రాంగంలో ఎక్కడ కూడా ఒక కార్యక్రమం తీసుకున్నటువంటి పరిస్థితి లేదు హెల్త్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంది ఈరోజు రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక డ్రైవ్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది కానీ ప్రభుత్వం అదేం పట్టించుకోకుండా టార్గెటెడ్గా ఈరోజు ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు రుణమాఫీ మీద రోజుకో మాట మంత్రిలో మాట ఏ మంత్రి ఏం మాట్లాడతాడో తెలియదు ఇలా వాళ్ళ మంత్రులే చెప్పింది కదా ముఖ్యమంత్రి ఏమో రుణమాఫీ అయిపోయింది అంటాడు ఏమో వాగులు దుంకి సాగుమంటాడు ముఖ్యమంత్రి ఇక ఆ పొంగిలేటి మంత్రి గారేమో ఇంకో పన్నెండు వేల కోట్లు ఇచ్చేది ఉంది బైసా మెల్లగిస్తాము అంటాడు ఆయన ఇక ఇంకో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో ఇంకో పదిహేడు లక్షల మంది రైతులకు ఇచ్చేది ఉంది మెల్లమెలగి అంటాడు వ్యవసాయ మంత్రి ఏమో సాంకేతిక కారణాలు ఉన్నాయి ఇంకో ఇరవై రెండు లక్షల మందికి ఇచ్చేది ఉన్నది మెల్లగిస్తాము అంటాడు ఇక ఉప ముఖ్యమంత్రి ఏమో ఏడు వేల ఐదు వందల కోట్లే బ్యాంకులలో ఇచ్చింది ఇస్తలేరు జల్దీ ఇవ్వాలని ఉప ముఖ్యమంత్రి మాట్లాడతాడు ఇప్పుడు అన్ని కుంటి సాకులు సాంకేతిక కారణాలని చెప్పి మాట్లాడుతున్నారు లక్షల మంది రైతులు ఆందోళన చెందుతా ఉన్నారు దాని గురించి పట్టించుకోమంటే ఇవాళ పట్టించుకోకుండా ఈ రకంగా కుట్రలకు పాల్పడుతూ ఉన్నారు నిజంగా ఇవాళ రుణమాఫీ విషయంలో మేము ఒకటే అడుగుతూ ఉన్నాం నిజంగా ఓ వైట్ పేపర్ రిలీజ్ చేయండి మీరు ఎప్పట్లోగా రుణమాఫీ పూర్తి చేస్తారో ప్రజలకు స్పష్టత ఇవ్వండి మీరు పెట్టుకున్న గడువులన్నీ కూడా జోక్ అయిపోయినాయి డిసెంబర్ తొమ్మిది అన్నారు మార్చి ముప్పై అన్నారు ఆగస్టు పదిహేను అన్నారు అన్ని గడువులు అయిపోయినాక ఇప్పుడేమో సాంకేతిక సమస్యలు అని మాట్లాడుతున్నారు కరెంటు పోయిందంటేనేమో ఎలుకలు తొండలు ఇంకేమో చెప్తున్నారు ఇవాళ కూడా ఏదో పేపర్లు వచ్చింది ఇలా బల్లులు ఇంకేదో వచ్చింది ఇలా పేపర్లో కరెంటు పోతుందంటేమో బల్లులు తొండలు అడ్డం వచ్చినాయట రుణమాఫీ చేయమంటే సాంకేతిక సమస్యలు అడ్డం అట వీళ్ళకు మరి గతంలో ఎందుకో రాలేదు ఇప్పుడే ఎందుకో వస్తున్నాయి చేయచేతగాక ప్లానింగ్ లేక సాంకేతిక అనే కుంటి సాకులు చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇవాళ రుణమాఫీ అని చెప్పి రైతులందరూ రోడ్ల మీదకి వస్తుంటే కళ్ళబుల్లి కబలు చెప్తుంది నిన్న ఆర్మూర్లో ఎంత పెద్ద ఎత్తున ఏ రాజకీయ పార్టీ చేయలేదు రైతులే రైతు సంఘాలే స్వచ్ఛందంగా రోడ్డు మీదకి వచ్చి నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో పెద్ద ఎత్తున రుణమాఫీ జరగలేదని రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి దానికి సమాధానం చెప్పండి దాని మీద రివ్యూ చేయండి రేవంత్ రెడ్డిదంతా అంతా డబుల్ స్టాండర్డ్ అది అదానీ మీద అయినా అన్నదాతల మీద అయినా ఆయనది డబుల్ స్టాండర్డే ద్వంద్వ ప్రమాణాలతోని ఇలా డైవర్షన్ పాలిటిక్స్ డైవర్షన్ పాలిటిక్స్తో రేవంత్ రెడ్డి పాలన జరుగుతూ ఉంది నోటితో తిట్టడం తప్ప నోటితో ఇచ్చిన మాట మీద నిలబడడం రేవంత్ రెడ్డి గారికి చేతగా అవడం లేదు ఇవాళ దేవుళ్ళనే మోసం చేసిండు ప్రజల్ని మోసం చేయడం ఆయనకు లెక్కన దరఖాస్తు ఇచ్చి దండం పెట్టిపోండి అన్నట్లున్నది ఇవాళ రైతుల పరిస్థితి అడబోయే ఏఈఓలకి ఇవ్వండి అరే మొదటి రుణమాఫీ అయిపోయి ఎన్రోల్ అయింది ఇచ్చిన దరఖాస్తులకు ఒకటన్నా మీరు మీ ఏఈఓలు పోయి ఎంక్వైరీ చేస్తున్నారా ఇప్పటి వరకు రేషన్ కార్డు మీద ఒక క్లారిటీ ఇచ్చింద్రా నేను ఒకటే కోరుతున్నా ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ను పక్కన పెట్టండి దేవుడి మీద ఒట్టేసి ఇచ్చిన మాటను గౌరవించి తక్షణమే రైతులందరికీ రుణమాఫీ చేయండి మీరు చెప్పింది ముప్పై ఒక్క వేల కోట్లు చేసింది పదిహేడు వేల కోట్లు ఇంకా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వాల్సి ఉంది ఆ పద్నాలుగు వేల కోట్లు ఇవ్వండి ఆ పద్నాలుగు వేల కోట్లు ఇచ్చి రైతుల్లో ఉన్న ఆందోళన తొలగించండి దేవుళ్ళ క్షమాపణ చెప్పండి రైతులకు న్యాయం చేయండి అని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలా రైతు భరోసా ఏమైంది మీరు రైతు భరోసా గురించి మాట్లాడితే ఏమంటున్నారు అవుతుంది అగైతుంది ఎప్పుడు దాన్ని కమిటీ చేసిండ్రు రు జిల్లాలు తిరిగినరు కొన్ని జిల్లాలు తిరగనే లేదు అసెంబ్లీలో పెడతాం అన్నారు అసెంబ్లీలో లేదు మరి ఆగస్టు చివరి వారంలో వచ్చినాం ఇలా చిన్న రైతులు ఉంటారు వాళ్ళు లోన్ తీసుకొని రైతులు ఉంటారు మరి వాళ్ళ పరిస్థితి ఏంది ఇలా ఎన్నో పోడు పట్టాలు ఇచ్చినాం ఆ పోడు పట్టాల వాళ్ళకి బ్యాంకులు లోన్లు ఇవ్యాయి ఆ పోడు పట్టాల రైతులకు మరి ఈరోజు రైతు భరోసా రాకపోతే వ్యవసాయం ఎట్లా చేయాలి ఆల్రెడీ నాట్లు అయిపోయినాయి కలుపు అయిపోయింది మందులు కొనుక్కోవాలి ఇప్పుడు ఎరువు బస్తాలు కొనాలి ఆ ఎరువు బస్తాల కన్నా రైతు భరోసా అందించండి తక్షణమే ఇచ్చిన మాట ప్రకారంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా కింద రైతులకు అందించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ విషయంలో ఎందుకు ఆలస్యమని మేము అడుగుతా ఉన్నాం అయితే మొన్న పొంగిలేటి గారు కానీ నిన్న బట్టి విక్రమార్క గారు కానీ ఏదో అప్పుల విషయంలో మాట్లాడారు నేను ఒకటే అంటున్నా మీరందరూ కూడా చూశారు అసెంబ్లీలో నేను చాలా స్పష్టంగా అప్పుల విషయంలో చెప్పాను అప్పులు ఎందుకు తీస్తారు రా అప్పుల విషయంలో నేను అసెంబ్లీలో చాలా స్పష్టంగా చెప్పినా నేను ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్లో చెప్తలేను ఒక మంత్రి అంటాడు ఏడు లక్షల పదిహేను వేల కోట్లు అప్పు అయింది అంటాడు ఇంకో మంత్రి అంటాడు ఆరు లక్షల కోట్లు అయింది కోట్లయిందంటాడు వాడు ఏడు లక్షలు అంటాడు నోటికి మొక్కాలి వాళ్ళకు నేను బయట మాట్లాడాలి డిప్యూటీ సీఎంను కుర్చీలో కూర్చోబెట్టి ఆర్థిక మంత్రికి సాక్షిగా నిండు శాసనసభలో చెప్పిన బీఆర్ఎస్ ప్రభుత్వ అప్పు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లు మాత్రమే నాలుగు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లు మాత్రమే కానీ వీళ్ళు బిల్డప్ ఏమిస్తుండ్రు మొన్న పొంగిలేటి గారు ఓ ఏడు లక్షల పదిహేను వేల కోట్ల ఉండే అయినా చాలా కష్టపడి రుణమాఫీ చేసినామంటాడు అది సగం కూడా కాదు మేము చేయలేదా డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చాం ముప్పై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ కింద ఇచ్చాం రైతు బీమాకు పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం ఇవన్నీ మేము చేసిన